స్టూడెంట్స్ ఎవరైతే జవహర్ నవోదయకి సంబంధించి 6th class ఎగ్జామినేషన్కి అప్లికేషన్స్ చేసుకున్నారో దానికి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ అయితే డౌన్లోడ్ ఆప్షన్ ఎనేబుల్ అయింది. సో దీనికి మీరు చేయాల్సిందల్లా మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉంటుందో, అంటే నార్మల్గా మీరు జవహర్ నవోదయకి సంబంధించి అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయాలి. అండ్ దాంతోపాటు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయాలి. అండ్ చాలామందికి ఇక్కడ ఉన్న క్యాప్చా డౌట్ ఉంటుంది. సో ఇదేం లేదు, మీరు ఇంతకు ముందుకైతే యాస్టీస్గా ఎంటర్ చేయాలి. కాకపోతే ఇప్పుడు 70 - 4 ఈక్వల్స్ టు ఎంత, దాని ఆన్సర్ ఏంటి అనేది మీరు ఇక్కడ టైప్ చేస్తే సో that మీకు ఇది సైన్ ఇన్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇట్లా మీరు మీ యొక్క అడ్మిట్ కార్డ్ తెలుసుకోవచ్చు. దీనివల్ల మీకు టైమింగ్ ఏంటి, ఏ రోజు ఎగ్జామినేషన్ ఉంటుంది అండ్ దానికి తీసుకెళ్లాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనకి హాల్ టికెట్లో అయితే తెలియజేస్తారు. ఒకవేళ మీరు hall ticket number, registration number మర్చిపోయినట్లు కనుక అయితే రిజిస్ట్రేషన్ నెంబర్ని కూడా మనం తెలుసుకోవచ్చు. సో దానికి కూడా నేను లింక్ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా అందరికీ షేర్ చేయండి.